రోజు షూట్లో బిజీగా ఉంటాం కదా, ఈరోజు ఏమి షూట్ ఏం లేదని చెప్పేసి gudapelli అయితే వెళ్ళామండి. మామిడికాయల ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మామిడికాయలు అయితే చాలా ఫ్రెష్గా అయితే కోసుకోవచ్చండి. మేము వెళ్ళినప్పటికైతే చాలా మామిడికాయలు అయితే కోసేసారంట. అక్కడ కోసినవి అయితే తీసుకోమని అన్నారు ఈ పెద్ద ఆయన అంకులు. కానీ మేము ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళి కోసుకుంటాము సరదాగా అని చెప్పేసి అన్నాము. ఫామ్ దగ్గరికి వెళ్ళి కోసుకుంటే 70 అంటండి. ఇంకా 1 కేజీ 2 కేజీలు అయితే కొనుక్కుంటాకైతే అవ్వదంట, ఎక్కువైతే కొనుక్కోవాలంట. మేము 15 కేజీలు అయితే తీసుకున్నాము. అక్కడ అయితే పండిని 50, పచ్చి అయితే 60 అంట. ఇలా రాసులు రాసులుగా అయితే వేసి అమ్ముతున్నారండి. మామిడికాయలన్నీ తీసేసుకుని ఒక స్నాక్ అయితే తినేసి అయితే మేమైతే స్టార్ట్ అయ్యాము. అక్కడ అంకుల్ గారు అయితే కాటన్ బాక్స్లో అయితే స్టోర్ చేయాలని చెప్పారండి. ఆయనే చేసేస్తానన్నారు. మేమైతే ఇంటికి వచ్చి అయితే చేసుకున్నాము. ఇలా కాటన్ బాక్స్లో న్యూస్ పేపర్స్ వేసేసి మా బాబాయ్ అయితే ఇలా లైన్గా అయితే మ్యాంగోస్ పెట్టేసి న్యూస్ పేపర్స్ వేసి కవర్ చేసేసారు. తర్వాత ఒక 2 డేస్ తర్వాత అయితే ఓపెన్ చేసి అయితే చూడమన్నారండి. 2 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇలా ఎల్లో కలర్లో అయితే కలర్ఫుల్గా అయితే అయిపోయినాయండి. కాకపోతే ఈ మచ్చున్నాయి మాత్రం ఒక 5 కేజీస్ దాకా పోయినాయండి. ఇలా పురుగులు అయితే వచ్చేసినాయి. అంతే ఈ video. Thank you for watching.